Hi, hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. Narayanpet జిల్లా ధన్వాడ మండలం కోండ్రంపల్లి గ్రామంలో ఉన్నాము. కోండ్రంపల్లి గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సుధాకర్ గారు మనతో ఉన్నారు. సో గతంలో పోయిన ఎలక్షన్లతో ఓటమి చవి చూశారు, ఓటమి పాలయ్యారు. ఈ రిజర్వేషన్లో కూడా బీసీ జనరల్ వచ్చింది. ఈ కోండ్రంపల్లి గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సుధాకర్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పోయిన ఎలక్షన్లో ఓడిపోయారు. ఈ ఎలక్షన్లో మీకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, గెలుపు అవకాశాలు, ప్రచారం ఎలా జరుగుతుంది, మీ మేనిఫెస్టో ఏంటి, గ్రామ అభివృద్ధి మీ ప్రణాళిక ఏంటి?
మా కోనూన్పల్లి గ్రామ ప్రజలు, మరి గతంలో నేను సర్పంచ్గా పోటీ చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కొద్దిగా స్వల్ప మెజార్టీ అంటే ఒక 9 ఓట్లతోన ఓడిపోయినా ప్రజలు నాకు అండగా ఉన్నారు. అంటే నేను ప్రజలకు వాళ్ళ అన్నంటే వాళ్ళు ఏ టైంలో ఎక్కడ రమ్మన్నా వాళ్ళ ఆపదలు నేను వెళ్ళి వాళ్ళని <clears throat> అభివృద్ధి చేసి వాళ్ళకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకున్నా వాళ్ళ కష్టాలకు నేను ముందు ఉండి వాళ్ళకు కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళు నాకు ఖచ్చితంగా ఓటు రూపకంగా ఈరోజు గెలిపిస్తామని చెప్పి హామీ ఇచ్చిండ్రు. ప్రజాసేవ మెయిన్ ఇంపార్టెంట్ నాకు. ప్రజల కొరకు నేను ఏదైనా త్యాగం చేస్తా. అంటే ప్రజలు మనకు వాళ్ళకు మనం సేవ చేయటం వల్లనే మనను గుర్తింపు ఓటు ద్వారా మనకు తెలియజేస్తారు.
ఓకే,
నేను అదే చెప్పిన, మీరు మీ ఓటు ఆయుధము 5 ఏళ్ళు గ్రామ అభివృద్ధిని చేస్తుంది కాబట్టి మీ ఓటు ఆయుధంతోనే మీరు ఈరోజు తీర్పియాలి. అంటే ఊరిని ఎట్లా డెవలప్మెంట్ చేసుకోవాలి, మనం ఎట్లా ముందుకు వెళ్ళాలి అనేది మీరు <clears throat> vote ద్వారానే తెలియాలని చెప్పి గ్రామ ప్రజలకు కూడా నేను చెప్పాను.
ఓకే, మీ మేనిఫెస్టో ఏంటి? ప్రధానంగా మీ మేనిఫెస్టో గెలిస్తే గ్రామాన్ని ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఎలా అభివృద్ధి చేయాలి, ఆ సమస్యలు ఎట్లా పరిష్కరించాలి? కొన్ని సమస్యలు ఎమ్మెల్యే ద్వారా ఉంటాయి, కొన్ని గ్రామ పంచాయతీ లెవెల్లో సర్పంచ్ నిధులతో ఉంటాయి. ప్రధానంగా ఇప్పుడు గోటూరుకైనా కొండ్రంపల్లికి ప్రధాన రోడ్డు సమస్య ఒకటి ఉంది ఇంకా గ్రామంలో కూడా నిత్యం ఇప్పుడు ప్రతి 5 సంవత్సరాలకు 2 సంవత్సరాలకు కొత్త కొత్త ఇండ్లు అవుతుంటాయి.
చాలా.
అక్కడ డ్రైనేజ్ సమస్య ఉంటుంది. అలాగే ఎప్పటికీ సమస్యలు ఉంటాయి. ఇవి నిరంతరం పరిష్కరించేటివే. సో మీకు మీ మేనిఫెస్టో అండి, ప్రణాళిక, ఏ ఏ సమస్యలు ఉన్నాయి కొండ్రంపల్లిలో?
కోనూన్పల్లి గ్రామ పంచాయతీ ఏర్పాటైన తర్వాత నూతనంగా, అంటే మా గోటూరుకు అనుబంధం ఉండే, నూతనంగా పోయినసారి మేము గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాక ఎన్నికల్లో పోటీ చేయడం నేను స్వల్ప మీదతో ఓడిపోయినా. మరి ప్రజలు ఆయనకు తీర్పిచ్చిండ్రు. ఆయన అక్కడ ఏం చేయలే కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి చేయలేదు.
అభివృద్ధి చేయలేదా?
ఎక్కడ కూడా డ్రైనేజీలు కట్టలే, సీసీ రోడ్లు కూడా సరిగా చేయలే. గ్రామంని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలి, అసలు గ్రామం కూడా అసలు గ్రామ కంఠంలో కూడా లేదు. ఈ బోదటికి చాలా ఇబ్బందులు పడుతున్నారు మా ప్రజలు. అయినా మా ప్రజలు ఆయనను కోరి సర్పంచ్గా ఎన్నుకుంటే మా గ్రామాన్ని కుంటివాడేసిండు. అందుకు ఈరోజు ఆయనని కాదని నాకు ప్రజలు తీర్పిస్తున్నారు. వాళ్ళ కొరకే నేను గ్రామంలో అభివృద్ధి చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిన. ఫస్ట్ వెరీ ఇంపార్టెంట్ డ్రైనేజీలు లేవు మా ఊర్లో, డ్రైనేజీలు లేవు, సీసీ రోడ్డు లేవు. ఇంకొకటి రోడ్డు సమస్య కూడా చాలా ప్రాబ్లం.
అంటే గడిచిన 5 సంవత్సరాలలో మన సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏం కాలేదా?
అసలు ఒక్క డ్రైనేజ్ కూడా కట్టలే, ఎక్కడ కూడా ఒక్క డ్రైనేజ్ కూడా కట్టలేదు. సీసీ రోడ్లు అంటే ఇప్పుడు ఎమ్మెల్యే ఫండ్స్ వస్తాయి కదా, ఆ ప్రకారం జీపీ నుంచి కూడా ఎక్కడ ఏం చేయలేదు.
ఓకే.
మాకు స్పెషల్ ఫండ్ ఎమ్మెల్యే వాళ్ళు అవి ఇస్తారు కదా, దాన్ని బట్టి ఆ పనులు మాత్రమే జరిగినాయి కాబట్టి ఆయన జీపీ నుంచి ఏ ఒక్క పని కూడా చేయలే. ఇంకా ఎంతకాలం ఉన్నా డీజిల్కి ఆ చెత్తగొట్టే పనే సరిపోయింది. ఏం అభివృద్ధి, జీపీకి ఫండ్స్ లేదు కాబట్టి నేను చేసే పని గిదే అని చూపించిండు ఆయన. నేను అదే చెప్పిన, నన్ను ఒకసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఎట్లా ముందుకెళ్ళాలి అని నేను వాళ్ళకు హామీ ఇచ్చిన. ఖచ్చితంగా డ్రైనేజీలు కావాలి, ఇంకా సీసీ రోడ్డు కావాలని చెప్పిండ్రు. ఇంకొకటి ఇందిరమ్మ ఇండ్లు చాలా మా ఊరికి చాలా అవసరం, అది కూడా చెప్పిన. వాటర్ ప్లాంట్ ఒకటి.
ఇప్పటి వరకు అయితే ఒక 10 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి మీకు.
12 ఇండ్లు వచ్చినాయి ఇందిరమ్మ ఇండ్లు. మళ్ళీ మొన్ననే ఒక 4 ఇండ్లు వచ్చినాయి. కానీ మా ఊర్లో చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఖచ్చితంగా తెచ్చి మీకు హామీ అని హామీ ఇచ్చేసిన ప్రజలకు. అది కూడా నాకు ప్రజలు కూడా కోరిన ఖచ్చితంగా నిన్ను సర్పంచ్గా గెలిపిస్తాం, గెలిపించిన తర్వాత మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించాలని వాళ్ళు కూడా మాకు చెప్పిండ్రు. ఇంకొకటి రోడ్డు సమస్య చాలా ప్రాబ్లం ఉంది. అసలు అత్యవసర సమయంలో 108 రాకపోవటం వల్ల కూడా చాలా బాధాకరంగా ఉంది. రోడ్లు కూడా చాలా <clears throat> గుంతలు ఉన్నందుకు, సమయానికి లేనందుకు నా సొంత వెహికల్ తీసుకుపోయి హాస్పిటల్కి కానీ అక్కడిక్కడ తోలుకుపోయి వాళ్ళని ప్రాణాలు బ్రతికించిన అత్యవసర సమయంలో. అందుకు కూడా నాకు నా పైన ఉన్న ప్రేమ అంటే ఈరోజు డబ్బున్నోళ్ళతోనే నేను పోరాటం చేసిన ప్రజలను పెట్టుకొని, నాతోన డబ్బులు లేవు. అందుకే ప్రజలు మీరే నన్ను ఆశీర్వదిస్తే మీకు 5 ఏళ్ళు కాలికి ముళ్ళు నాటినా నేను తీస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు వాళ్ళు కూడా నాకు స్పందించారు, ఖచ్చితంగా పని చేస్తాడని వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పడ్డది కాబట్టి ఈరోజు నన్ను గెలిపిస్తారని నేను.
మీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏదైనా చేయగలుగుతానని హామీ ఇచ్చారు.
తప్పకుండా తప్పకుండా ప్రజలకు ఏది హామీ ఇచ్చినా అది తప్పకుండా చేస్తా. వాళ్ళ కొరకు నేను ఏ పనైనా చేయగలుగుతా.
గత 15 సంవత్సరాలుగా ప్రధానంగా రోడ్డు సమస్యనే. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా బస్సులో ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు గురించే.
చేసిండ్రు.
ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఊర్లు గోటూరు అయినా కొండ్రంపల్లి అయినా ఎవరైనా ఫస్ట్ రోడ్. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నా, అంబులెన్స్ ఉన్నా కూడా ఆ 20 మినిట్స్లో వెళ్ళాల్సింది ఆ గంట టైం పడుతుంది. సో ప్రధానంగా రోడ్డు సమస్య ఉంది. రోడ్డు సమస్యని ఎవరు తీర్చలేకపోతారు. గత టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కానీ ఆ టీఆర్ఎస్ క్యాడర్లు, నాయకులు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు తీర్చలేకపోయారు. ఈ సర్పంచ్ ఎలక్షన్ ద్వారా మీరు గెలిస్తే ఈ గ్రామ ప్రజలకు మీరు ఏం హామీ ఇవ్వాలనుకున్నారు? ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ రోడ్డు వేసే విధంగా మీరు ఏ విధంగా కృషి చేయబోతున్నారు?
ఖచ్చితంగా మా ఊరికి ఆ సమస్య చాలా ఏర్పడ్డది. నేను నా సొంత డబ్బులతోనైనా లేదంటే ఎమ్మెల్యే ఫండ్స్తోనైనా ఏ రకంగానైనా రోడ్డును మాత్రం గుంతలు లేకుండా మట్టి రోడైనా నీట్గా చేస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సంతోషపడ్డారు. మాకు కావాల్సింది రోడేనబ్బా, ఆ రోడ్డు సమస్య తీర్చు, బస్సు సమస్య తీర్చు. బస్సులు లేక కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్తే ఆ డిపో మేనేజర్ అడిగి రోడ్డు బాగాలేదు మేము ఏం చేస్తామని చెప్పి కూడా వాళ్ళు స్పందించారు. కాకపోతే బస్సు సమయానికి కొంచెం ఉదయం పూట వచ్చి 3 ట్రిప్పులు కొడుతుంది, మళ్ళీ రాత్రి 8 గంటలకు వస్తుంది. ఈ మధ్యాహ్నం పూట బస్సు లేనందుకు చాలా రైతు మా ప్రజలకు కూడా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా నేను గెలిస్తే అసలు మధ్యాహ్నం పూట బస్సు కూడా వేయించే
అంటే రోడ్డు అయితే మనకు మధ్యాహ్నం కూడా బస్సు వస్తుంది, మళ్ళీ మొదటిలాగా.
బస్సు వస్తుంది మొదటిలాగా. రోడ్డు కూడా ఖచ్చితంగా ఆమె మేడం గారు అడిగినాం, ఖచ్చితంగా దాంబ రోడ్ వేపిస్తాను కూడా చెప్పింది. ఆ పని చేస్తాను కూడా మాకు మాట ఇచ్చింది.
సో అంటే గతం నుంచి చెప్పుకుంటే ఆల్రెడీ 2 సంవత్సరాలు అయ్యి 3వ సంవత్సరం రన్నింగ్. ఇక ప్రజలు అదే అంటున్నారు, 6 నెలల లోపలనే ఇస్తున్నారు, ఇంకా 3 ఏళ్ళు అయితే కూడా ఇవ్వలేదని ఇద్దరు నమ్మకం, ప్రజల నమ్మకం కోల్పోతున్నారు. అది
కోల్పోతుంది. ఖచ్చితంగా నన్ను గెలిపించిన తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ రోడ్డు కొరకైనా నేను తిప్పలవాడి రోడ్డు వేపిస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చిన ప్రజలకు.
అంటే ప్రచారం ఎప్పుడు జరుగుతుందన్న? ఇంకా మనకు రేపు లాస్ట్, ఈరోజే ప్రచారం లాస్ట్. సో రేపు నుంచి బంద్.
ఈరోజే లాస్ట్.
ప్రచారం ఎలా జరిగింది? ఓటర్లు ఏమంటున్నారు? మీ వైపు ఎంతమంది ఉన్నారు? మీకు ఎలాంటి అండ, యువత మీ వైపు ఉన్నారా?
నాకు యువకులు, స్టూడెంట్ కానీ, విద్యార్థులు కానీ, చదువుకున్న ఎంప్లాయీస్ కానీ, ఇక రైతులు కానీ, మహిళలు కానీ, అక్కోళ్ళు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ ఈరోజు ఏకమై నిన్ను గెలిపిస్తామన్నా, దగ్గరకు వచ్చి ఓడిపోయినావు, అదే నువ్వు గెలిచింటే ఊరింత కుంటి పడకుండా అని కూడా చెప్పిండ్రు వాళ్ళు. ఖచ్చితంగా మీరు అడిగిన హామీలు నెరవేరుస్తా అని కూడా వాళ్ళకి హామీ ఇచ్చిన వాళ్ళు అది కూడా నాకు స్పందించి నా వెనుక ఎన్నంటే ఉంటూ నా కొరకు ప్రచారం చేస్తుండ్రు. వాళ్ళ రుణం తీర్చుకుంటా, 5 ఏళ్ళ లోపు మీ రుణం తీర్చుకుంటా అని కూడా వాళ్ళకి హామీ ఇచ్చిన.
ఎమ్మెల్యేకు మేనిఫెస్టో ఉంటుంది. ఇప్పుడు గ్రామాలలో చాలామంది మేనిఫెస్టోలే రెడీ చేస్తున్నారు. మీరేమైనా మేనిఫెస్టో రెడీ ఉందా?
నేను గెలిచిన తర్వాత మాకు అసలు వాటర్, డ్రింకింగ్ వాటర్కి చాలా ఇబ్బంది ఉంది. నేను వాటర్ ఫిల్టర్ పెడతాను కూడా హామీ ఇచ్చిన. ఇంకొకటి, ప్రతి ఆడపిల్లకు, ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఎవరికైతే పుట్టిందో వాళ్ళకు సుకన్య అనేది ఉంటుంది కదా సార్, దానికి వాళ్ళ కొరకు నేను నా సొంత అకౌంట్ తెరిపించి వాళ్ళకు అకౌంట్లో 2000 రూపాయలు వేస్తాను అని చెప్పి, ఎవరికి ఆడపిల్ల పుట్టినా పథకం ద్వారా నేను వాళ్ళకు అకౌంట్ తెరిచి 2000 రూపాయలు వేస్తాను కూడా తెలియజేసిన.
గ్రామంలో ఎవరికి ఆడపిల్ల పుట్టినా మీరు సుకన్య అనే ఒక పథకం ద్వారా 2000 రూపాయలు. ఓకే. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇలా చెప్తున్నారు. సో మేనిఫెస్టో అంటే గ్రామ అభివృద్ధి మేనిఫెస్టో. గ్రామంలో ఎవరికి ఆడపిల్ల పుట్టినా కూడా సుకన్య అనే ఒక పేరుతో ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం చేస్తాను, గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. డ్రైనేజీ సమస్య ఉంది, సీసీ రోడ్ల సమస్య ఉంది. గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచ్ ఏ విధంగా అభివృద్ధి చేయలేకపోయాడు. కేవలం 9 ఓట్లతో గతంలో ఓడిపోవడం జరిగింది. ఈసారి పబ్లిక్, ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి గెలిపించడానికి యువత రెడీ ఉన్నారు, గ్రామ ప్రజలంతా రెడీ ఉన్నారు. ఖచ్చితంగా మంచి మెజార్టీతో నన్ను ఆశీర్వదించి గెలిపిస్తారని చెప్పి సుధాకర్ గారు తెలియజేస్తున్నారు. ఎలక్షన్ ఇక్కడ ఇద్దరు పోటీ చేస్తున్నారు, మీరు ఏ వైపు నిలబడుతున్నారు?
టీఆర్ఎస్ తరపున అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉండేది. స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మేము అప్పుడు కూడా ఈ బాబుకు మంచిగా సహకరించినాము. మాకంటే చిన్న ఏజే అయినా కొంచెం బీద వాళ్ళ వైపు ఉండి ఎవరి కష్టాలు ఏంటి అని దగ్గరుండి నిర్ణయించుకుంటాడు. రూపాయి తీసుకోకుండా వాళ్ళకి సేవ చేస్తాడు. ఆ పెద్దవాళ్ళ దగ్గర ఏం మాట్లాడుకుంటాడో ఏమో, ఎప్పుడు చూసినా ఊరు, నేను, నా ప్రజలు అంటాడు. ఆ నమ్మకంతోన మొన్న విషయంలో కొంచెం స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం కొంచెం బాధాకరమే ఉండొచ్చు. కానీ దేవుడు అనేవాడు మళ్ళీ ఈసారి అవకాశం వచ్చింది మాకే అని మళ్ళీ సేమే ఇది వచ్చింది బీసీకి. పోయినసారి జనరల్ వచ్చినప్పుడు ఇబ్బంది పడ్డాడు, ఇప్పుడైతే డైరెక్ట్ ఉన్నాడు. ఇప్పుడు కనీసం ప్రజల సానుభూతి ఎలా ఉంది అంటే, ఈ అబ్బాయి పోయినసారి మంచి వర్క్ చేసే అబ్బాయి పోయిన స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మా ఇంటి అబ్బాయిని మేము గెలిపించుకోకుంటే ఎట్లా? డబ్బు అనేది మామూలే, ఎవడిస్తాడు ఏం చేస్తాడు.
అంటే ముందుండి మీరు గెలిపించుకోబోతున్నారు.
ముందు ఉండి ఖచ్చితంగా అబ్బాయిని మేము నిలబడి ఖచ్చితంగా అబ్బాయిని గెలిపిస్తాము. ఊరి అభివృద్ధిని ఖచ్చితంగా తాను చేస్తాడని మాకు మనసు కంటిన్యూగా ఉంది, నమ్మకం కూడా ఉంది. ఇంకొకటి పెద్ద సమస్య ఏంటంటే, మీరు అన్నారు ఇప్పుడు రోడ్డు అని, చాలా ఇబ్బందులు. మొన్న నేను నిన్న ఒక రోజు నేను యాక్సిడెంట్ స్పాటు, ట్రాక్టర్ మొత్తం పల్టీపడి అలాంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. అబ్బాయి మాకు ఒక మాట ఇచ్చాడు, ఈ ఊరికి ఎక్కడ మన ఊరికి మూడు పూసలపాడు వరకు గుంతలు ఉన్నంత వరకు మట్టి గుంతలు లేకుండా పూడుస్తా మట్టితోన సీసీ రోడ్ వచ్చే వరకు. ఇది నా ప్రయత్నం చేస్తా. ఊళ్ళో కూడా ఫిల్టర్ వాటర్ లేదు, అది కూడా సొంతంగా పెడతానన్నాడు. మేము చెప్పని పనులు ఆ బాబు చేస్తున్నాడు. దానికి మేము ఫుల్ సహకరిస్తాం, ముందుండి అబ్బాయిని గెలిపిస్తాం, ఖచ్చితంగా ఆ నిర్ణయం కట్టుబడి ఉంటాం సార్.
Okay okay.
భగవంతుని కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఎందుకంటే ఆ సపోర్టు భగవంతుని నుంచి రాకపోతే మనుషుల్లో మన జరగదు అది. అందుకని ఆ భగవంతుని మీదనే భారం వేసి మేము ముందు అడుగేస్తున్నాం. మాది మాకు నమ్మకం ఉంటుంది కదా, మాది గెలుస్తుంది ఉంగరం గుర్తు అనేది నమ్మకం ఉంది.
ఇక్కడ ఉంగరం గుర్తు, కత్తెర గుర్తు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారు?
మా కాంగ్రెస్కి వెళ్ళి సుధాకర్ నిలబడ్డాడు.
ఏం గుర్తు?
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తే గెలుస్తుందా? ఎంత?
ఉంగరం గుర్తే గెలుస్తుంది, నమ్మకం మాకు. మాకు అభివృద్ధి చేస్తాడు ఆ బాబు.
అని ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు, ఉంగరం గుర్తు, కత్తెర గుర్తు?
మా తమ్ముడు నిలబెట్టుకున్నాము, ఉంగరం గుర్తు గెలవబోతుంది. ప్రజలందరూ కోరుకుంటున్నారు. మేము ఇట్లా శాయశక్తులా కృషి చేస్తున్నాము. 100% మా తమ్ముడు గెలుస్తాడు.
ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు కొండ్రంపల్లిలో, ఉంగరం గుర్తా, కత్తెర గుర్తా?
ఉంగరం గుర్తు గెలుస్తారు. ఉంగరం గుర్తే మాకు ఆనాటి నుండి ఉంగరం గుర్తే అంతే.
ఉంగరం గుర్తు. సుధాకరే గెలవాలి మీకు.
సుధాకరే.
ఎందుకు?
మాకు అన్నిట్లో అవకాశం మంచిగా ఉండదు ఆ పని.
మీకు మంచి పనులు చేస్తాడు.
మంచి పనులు చేస్తాడు.
మీరవ్వా ఉంగరమా కత్తెరనా?
అవునమ్మా, ఉంగరం బా, ఉంగరం అనుకోక.
ఉంగరం కావాలనా?
ఆవు,
ఎందుకు?
మాకు మంచిగా చేస్తాడు మా మన్మడు, మంచిగా చేస్తాడు.
ఓకే.
మంది గారు నా పే అది.
ఆ టైంలో మాకు ఇబ్బంది పడితే మాకు గోళీ అంటే ఇచ్చిండు, ఇల్లు తెరిచి ఆ టైంలో తెరిచి కూడా
మా బావ మన్మడు ఇచ్చిండు.
అంటే ఏ టైంలో అయినా, అంటే మధ్యరాత్రి వెళ్ళినా కూడా మీకు అన్ని సమస్యలు.
మాకు సహాయకారం అయ్యిండు. అయ్యిండు అయ్యిండు సయ్యిండు సహకారం అయ్యిండు. మధ్యరాత్రిలో మాకు ఇబ్బంది అయిందంటే కూడా మా దేని లేదంటే కూడా కొండపోయిండు.
కొండ మా.
ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు కొండ్రంపల్లిలో?
ఇక్కడ ఉంగరం గుర్తే గెలుస్తుంది.
ఉంగరం గుర్తు. ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు?
సుధాకర్ అనే అభ్యర్థి సర్పంచ్కి నామినేషన్ వేయడం జరిగింది. ఆయన సుధాకరే గెలుస్తాడు 100%.
ఓకే, సుధాకరే గెలుస్తామని చెప్తే సుధాకరే ఎందుకు? ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు, మీరు సుధాకర్ని ఎందుకు ఎంచుకున్నారు?
ఇంతకుముందు 5 ఏళ్ళు మొత్తము బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ ఉన్నాడండి. ఆయన అభివృద్ధి మొత్తం శూన్యం, ఏం లేదు అసలు. ఏవి లేవు, ఒక సీసీ రోడ్లు లేవు, గ్రామ అభివృద్ధి లేదు, ఏం లేదు. కాబట్టి ఈయన ప్రతిపక్షంలో ఉండి కూడా ఒకసారి ఓడిపోయిండు. ప్రతిపక్షంలో ఉండి కూడా చాలా వరకు పనులు చేశాడు. సీసీ రోడ్లు కానీ, తర్వాత గ్రామం విషయానికి సంబంధించింది స్కూల్ బిల్డింగ్ కానీ అలాంటివన్నీ చేశాడు. అందుకని చెప్పి ప్రత్యేకంగా గ్రామాభివృద్ధికి చాలా ప్రతిపక్షంలోనే పనిచేసిందంటే ఆయన సర్పంచ్గా ఇంకా చాలా పని చేస్తాడని మేము నమ్ముతున్నాం.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా పనులు చేశాడు. సో గత ఎలక్షన్లో స్వల్ప తేడాతో 9 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఈ ఎలక్షన్లో ఎలాంటి తప్పులు జరగకుండా సుధాకర్ని గెలిపించుకుంటామని చెప్పి సుధాకర్కు సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
జనాలు కూడా అదే.
సో ఇది ఫ్రెండ్స్, ఈ గ్రామంలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ డబ్బు తీసుకోకుండా స్వచ్ఛందంగా ఓట్లు వేస్తాం, సుధాకర్ని ఎన్నుకుంటామని చెప్పి ఈ గ్రామ ప్రజలు కూడా తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ సామాన్య జీవితం యూట్యూబ్ ఛానల్.